ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలోని పదిహేడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ పదిహేడవ వచనము, దానికి ముందున్నటువంటి వచనాలు కూడా మనం గమనించినట్లయితే, పౌలు గారు ఎఫెసీ సంఘంలోని పరిశుద్ధులు భక్తుల కొరకు చేస్తున్నటువంటి విజ్ఞాపన ప్రార్థన, వారి ఆత్మీయ జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని వారి అనుదినము క్రీస్తులో ఎదగాలని వారి కొరకు చేస్తున్నటువంటి ప్రార్థన. పదహారు వచనంలో గమనించినట్లయితే, మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మీ విషయమై మానక, ఎడతెగక పౌలు గారు వారి పక్షంగా మాట్లాడుతున్నారు. గమనించండి, సంఘ కాపర్లు, సంఘాన్ని ప్రేమించేటువంటి దైవజనులు మన గురించి ఆలోచన చేసి ఉంటారు. మనం బయట అనేకులతో ప్రేమ కలిగి ఉండొచ్చు, వారితో మాట్లాడచ్చు. కానీ మనవారు అనుకున్నటువంటి సంఘ కాపర్లు మన పేరు జ్ఞాపకం ఉంచుకుంటారు, మన కుటుంబ వివరాలు తెలుసుకుంటారు, తెలుసుకొని మన కొరకు ప్రార్థన చేస్తారు, మన సమస్యల పట్ల అవగాహన కలిగి ఉంటారు. కనుక ప్రార్థించేటువంటి సేవకులు, ప్రార్థించేటువంటి సహవాసంలో మనం ఉండాలి. వారితో మనం కలిసి మన అవసరతలు, అక్కర్లు చెప్పుకునేటువంటి వారిగా ఉండాలి. ఇక్కడ పౌలు గారు చేస్తున్నటువంటి ప్రార్థనను మనం గమనించినట్లయితే, పౌలు గారు ఏమని అంటా ఉన్నారంటే, జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. జ్ఞానము, ప్రత్యక్షత, wisdom and knowledge, revelation, wisdom and revelation in the knowledge of God. దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకొనడానికి దేవుడు అటువంటి మనసు, వాళ్ళ జ్ఞానంతో కూడినటువంటిది, దేవుని ప్రత్యక్షతను కనుగొనగలిగినటువంటిది. జ్ఞానం గురించి విస్తారంగా దేవుని వాక్యంలో రాయబడింది. దైవజనుడైనటువంటి అగస్టిన్ గారు ఏమంటారంటే, జ్ఞానము యేసు ప్రభుల వారే. సృష్టి ఆదిలో సామెతల్లో తెలియజేసినట్టు దేవుడు జ్ఞానము చేత భూమిని సృజించినారు. జ్ఞానము అంటే యేసు ప్రభుల వారు జీవానికి నడిపించేటువంటిది, నిత్య జీవంలోకి తీసుకుని వెళ్ళేటువంటిది. ప్రత్యక్షత యేసు ప్రభుల వారు దేవుని మనం చూడగలుగుతాం. మార్టిన్ లూథర్ దైవజనులు ఏమంటారంటే, దేవుని గురించి మానవుడు తెలుసుకోవాలంటే యేసు ప్రభుల వారు సిలువ మీద ఉన్న సన్నివేశంలో తెలుసుకుంటాం.
దేవుని ప్రేమ, దేవుని హృదయం, దేవుని మనసు ఆ సిలువను చూస్తున్నప్పుడు తెలుస్తుంది. తన ప్రాణాన్ని, తన కలిగిన సమస్తాన్ని నిర్లక్ష్యపెట్టి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో దేవుని హృదయాన్ని అక్కడ చూడగలుగుతా ఉన్నాం. ఈ ఉదయకాలము జ్ఞానము ప్రత్యక్షత కలిగినటువంటి మనసు మనము కలిగి ఉండాలని పౌలు గారు సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు అంటే ఆత్మీయ జీవితంలో ఎదగడానికి, దేవుని గురించి ఉన్నటువంటి జ్ఞానంలో దినదినం మనం ఎదుగుతూ దేవుని గురించి తెలుసుకోవడానికి. మనం చాలా సందర్భాల్లో దేవుని గురించి మనకు చాలా తెలిసినట్టు, అన్నీ తెలిసినట్టుగా భావిస్తాం. మనకు ఒక పాత కథ తెలుసు. నలుగురు చూపు లేనటువంటి వ్యక్తులు ఏనుగు ఎట్లుంటుందో తెలుసుకోవాలని ఏనుగు దగ్గరికి వెళ్ళి తడిమి చూసినారు. తోక పట్టుకున్న వ్యక్తి ఆహా ఏనుగు చీపురు కట్టలాగా ఉంటుంది అనుకున్నారంట. కాలు పట్టుకున్న వ్యక్తి చెట్టు మొద్దులాగుంది అనుకున్నారు. కడుపు పట్టుకున్న వ్యక్తి బండరాయిలాగుంది అనుకున్నారు. ఇంకా తొండం పట్టుకున్నటువంటి వ్యక్తి చెట్టు కొమ్మలాగుంది అనుకున్నారు. వాళ్ళు వెళ్ళి ఏనుగు ఇట్లుంటుంది ఇట్లుంటుంది అని అందరితో అంటూ ఉన్నారు. అందరూ నమ్మక నవ్వుతూ ఉన్నారు. కారణం వారు చూడలేనటువంటి స్థితి. వారు పూర్తిగా అన్నిటినీ తడిమి చూడలేకపోయారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చూసినారు. వారు ఇట్లుంటుంది ఇట్లుంటుందని వారిలో వారు వాగ్వాదాలు చేసుకుంటూ ఉన్నారు. నేను కూడా తడిమి చూసినా, నేను కూడా తడిమి చూసినా, కానీ వారు ఏనుగు అంతటినీ చూడలేనటువంటి స్థితి. ఇంకొకటి, మనకు చంద్రుడు కనబడుతూ ఉంటారు. నిండు చంద్రుడు ఉన్నటువంటి రాత్రిన, పౌర్ణమి రోజున చంద్రుడు కనబడుతూ ఉంటాడు. ఆ కనబడేటువంటి చంద్రుని యొక్క ప్రతిబింబం మొత్తం చంద్రుడు కాదు, దాని మీద ఎక్కడ వెలుగుపడుతుందో అంత మట్టుకే మనకు కనబడుతుంది. వెలుగుబడినటువంటి ప్రాంతం మనకు కనబడట్లేదు. దేవుని గురించినటువంటి జ్ఞానము అపరిమితమైనది. అది ఎంత అంటే దాన్ని ఎవ్వరు వివరించలేరు, మానవ మేధస్సుకు మించినటువంటిది. అటువంటి దేవుని సంబంధితమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడానికి దేవుడి తన ప్రత్యక్షతను, ఆయన జ్ఞానాన్ని మనకివ్వాలి. దాని కొరకు పౌలు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మన అనుదిన జీవితంలో ఎన్నో ప్రార్థనలు చేసుకుంటాం, మన కొరకు, కుటుంబం కొరకు, అవసరతల కొరకు. కానీ దేవుని గురించినటువంటి ప్రార్థన, దేవుని గురించిన జ్ఞానం కొరకైన ప్రార్థన, సహవాసం కొరకైన ప్రార్థన, ప్రసన్నత కొరకైన ప్రార్థన, అటువంటి ప్రార్థనలు మనలో ఉంటే మన ఆత్మీయ జీవితం గొప్పగా ఎదుగుతుంది. దేవుని పట్ల ఆశా తృష్ణ కలిగినటువంటిది. దావీదు పాడినట్లుగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు ప్రభువా మా మేము మీ కొరకు ఆశపడతా ఉన్నాం. మండు టెండల్లో దప్పిక కొరకు ఏ రీతిగా ఆశపడుతున్నారో అట్లా మీ కొరకు మేము ఆశపడుతున్నాం అనేటువంటి హృదయము దేవుడు మనందరికి కలుగజేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.